హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీతలోని సాంఖ్యయోగంలో నాలుగవ శ్లోకం నుంచి చెప్పుకుందాం. arjuna ఉవాచ కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హావరిసూదన. మధుసూదన, అహం సంఖ్యే కథం ఇషుభిః భీష్మం చ ద్రోణం ప్రతియోత్స్యామి అరిసూదన పూజార్హౌ. అంటే arjunudu కృష్ణుడితో ఇలా అన్నాడు, ఓ మధుసూదన, పూజ్యులైన భీష్మ పితామహుణ్ణి ద్రోణాచార్యుల్ని యుద్ధంలో ఎదిరించి బాణాలతో ఎలా పోరాడగలను? అరిసూదన, శత్రువుల్ని సంహరించేవాడా, ఎందుకంటే ఆ ఇద్దరూ నాకు పూజ్యులు అని దీని భావం. భీష్మద్రోణులు అర్జునుడికి పూజించదగినవారు. ఎలాగంటే pandavula తండ్రి పాండురాజు మరణించాక వారి విద్యాభ్యాసం మొదలైనవన్నీ భీష్ముడే దగ్గరుండి చూసుకున్నాడు. కృపాచార్యుణ్ణి ద్రోణాచార్యుణ్ణి గురువులుగా నియమించి ప్రయోజకుల్ని చేశాడు. తాత అంటే రక్షించేవాడని అర్థం. భీష్ముడు కౌరవ పాండవులకి తాత. ధర్మపరులైన పాండవుల్ని తనకి చేతనైనంతలో కౌరవుల దుర్మార్గాల్ని ఖండిస్తూ వాటి నుంచి రక్షిస్తూ వచ్చాడు. పాండవ పక్షపాతిగా పేరు పొందాడు. కానీ ఇప్పుడు తప్పని పరిస్థితిలో కౌరవ సైన్యాధిపతిగా ఉన్నాడు. శత్రువు స్థానంలో ఉన్నాడు. పాండవుల్ని వారి సైన్యాన్ని నిర్మూలించడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ arjunudu అతడు తన తాతగారని ఎలా మర్చిపోగలడు? ఎలా యుద్ధం చేయగలడు? ఇంకా ద్రోణాచార్యులు స్వయానా గురువు. మిగతా శిష్యులందరికన్నా, ఆఖరికి తన కన్న కొడుకు అశ్వత్థామ కన్నా ఎక్కువగా తనని ప్రేమించినవాడు, విద్యాధికుడిగా తనని తీర్చిదిద్దినవాడు, తన కోసం ఏకలవ్యుడి బొటనవేల్ని గురుదక్షిణగా పొంది నింద మోసినవాడు, పాండవ పక్షపాతిగా పేరు పొందినవాడు. గురు శిష్యులుగా ద్రోణాచార్య అర్జునులకి విడదీయరాని బంధం ఉంది. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ అని నమ్మినవాడు arjunudu. గురువుల్ని పెద్దల్ని పూజించాలన్న విషయం తెలిసినవాడు arjunudu. ఆరాధించదగిన భీష్మద్రోణుల పైకి బాణం ఎలా వేయగలడు? వారు తన పైకి ఆయుధాలు ప్రయోగించినా సరే తాను ప్రయోగించలేడు, ప్రయోగించడు. పెద్దలతో మాటకి మాట ఎదురు సమాధానమే ఇవ్వకూడదు. అటువంటప్పుడు ఇంక వారితో యుద్ధం ఎలా చేస్తాడు arjunudu? అందుకే ఇక్కడ arjunudu కృష్ణుణ్ణి అరిసూదనుడని మధుసూదనుడని సంబోధించాడు. మధు అనే రాక్షసుణ్ణి సంహరించినవాడు కృష్ణుడు. అరి అంటే శత్రువు. శత్రువులైన రాక్షసులందరినూ సంహరించాడు కృష్ణుడు. కానీ తన పెద్దల్ని సంహరించలేదు కదా. నువ్వు కూడా శత్రువులైన రాక్షసుల్ని సంహరించావు, కానీ పెద్దల్ని గురువుల్ని కనీసం ఎదిరించలేదు కదా. నేను మాత్రం ఎలా వారిని ఎదిరించగలను అన్నాడు arjunudu. ఇంకా ఐదవ శ్లోకం. గురూన హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్ధకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. మహానుభావాన్ గురూన్ అహత్వా ఇహలోకే భైక్ష్యం అపి భోక్తుం శ్రేయః హి గురూన్ హత్వా ఇహ రుధిర ప్రదిగ్ధాన్ అర్ధకామాన్ భోగాన్ ఏవ తు భుంజీయ. అంటే మహానుభావులైన ఈ గురుజనుల్ని చంపకుండా బిచ్చమెత్తుకుని అయినా ఈ లోకంలో జీవించడం నాకు శ్రేయస్కరమే. ఎందుకంటే ఈ గురువుల్ని చంపిన రక్తసిక్తాలైన రాజ్య సంపదల్ని భోగాల్నే కదా నేను అనుభవించవలసి ఉంటుంది అని దీని భావం. అర్జునుడికి భీష్మద్రోణాదుల పట్ల ఉండే భక్తి గౌరవాలు ఎంతటివో ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. మహానుభావులైన ఆ భీష్మద్రోణాది పెద్దల్ని గురువుల్ని చంపి ఆ రాజ్యం మొదలైన సంపదల్ని అనుభవించడం కంటే తాను క్షత్రియుడైనా సరే బిచ్చమెత్తుకోవడమే మంచిదని arjunudu కృష్ణుడితో అన్నాడు. ఇంకా ఆరవ శ్లోకం. న చైతద్విద్మః కతరన్నో గరీయో యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. ఏతత్ చ న విద్మః న కతరత్ గరీయః యత్ వా జయేమ యది వా నః జయేయుః యాన్ హత్వా న జిజీవిషామః తే ఏవ ధార్తరాష్ట్రాః ప్రముఖే అవస్థితాః. అంటే ఈ యుద్ధం చేయడం మంచిదా లేకపోతే చెయ్యకుండా ఉండడం మంచిదా అనేది తెలియం. యుద్ధంలో వారిని మనం జయిస్తామా లేకపోతే వారు మనల్ని జయిస్తారా అనే విషయం కూడా ఎరగం. మనకి ఆత్మీయులైన ధార్తరాష్ట్రులు అంటే ధృతరాష్ట్రుని కుమారులు ఇక్కడ మనల్ని ఎదిరించి పోరాడడానికి నిలబడ్డారు. వారిని చంపితే మనం జీవించలేము అని భావం. జయాపజయాలు దైవాధీనాలని arjunudu అనుకుంటున్నాడు కాబట్టే జయమనేది ఎటువైపు ఉంటుందో తెలియదన్నాడు. అదీ కాకుండా తమ మీద ఎన్ని దుర్మార్గాలు చేసినా ఎదుటిపక్షం వారు తన బంధువులు, అందుకే ధార్తరాష్ట్రులని చెప్పాడు. ధృతరాష్ట్రుడు స్వయానా పెద్ద తండ్రి, అతని కుమారులు తనకి అన్నదమ్ములు. అన్నదమ్ముల్ని చంపి వారిని పోగొట్టుకుని తాము మాత్రం ఎలా జీవించి ఉండగలం అని arjunudu కృష్ణుడితో అన్నాడు. ఎంతైనా వారు రక్త సంబంధీకులు, కలిసి ఆడుతూ పాడుతూ పెరిగారు, కలిసి చదువుకున్నారు. వారితో బంధుత్వాన్ని మైత్రిని మర్చిపోయి ఎలా ఇప్పుడు యుద్ధం చేయగలను? వారు ఎంత దుర్మార్గానికైనా ఒడిగట్టని అంత మాత్రాన తన సన్నిహితుల్ని చంపి తాను కూడా బ్రతకగలనా? బ్రతకలేనని arjunudu చెప్తున్నాడు. పూర్తిగా లౌకిక వ్యాపారాలకి, ఇంద్రియాలకి, మనసుకి వశమైపోయిన వారు ఇలాగే ఉంటారు కదా, ఇలాగే మాట్లాడతారు కదా. arjunudu కూడా అంతే ఇక్కడ, అందుకే ఇలా మాట్లాడాడు. ఇంకా ఏడో శ్లోకం చూద్దాం. కార్పణ్య దోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయః స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రపన్నం. కార్పణ్యదోషోపహత స్వభావః ధర్మ సమ్మూఢచేతాః త్వాం పృచ్ఛామి యత్ నిశ్చితం శ్రేయః స్యాత్ తత్ మే బ్రూహి అహం తే శిష్యః త్వాం ప్రపన్నం మాం శాధి. అంటే కార్పణ్య దోషానికి లోనైపోయి, అంటే పిరికితనమనే దోషానికి లోనయ్యి ధర్మ విషయంలో మూఢచిత్తుడినై నిన్ను అడుగుతున్నాను. ఏది నిశ్చయంగా మేలవుతుందో దాన్ని నాకు తెలియజేయి. నేను నీకు శిష్యుణ్ణి, నిన్ను శరణు పొందినవాణ్ణి, నాకు ఉపదేశించు అని దీని భావం. krishna, పిరికితనానికి లోనై నా స్వభావాన్ని కోల్పోయి గిలగిలలాడుతున్నాను. ధర్మాధర్మ విచక్షణకి దూరమై నా కర్తవ్యాన్ని నిర్ణయించుకోలేకపోతున్నాను. నిజంగా శ్రేయస్కరమైనదేమిటో నాకు తెలియజేయి. నేను నీకు శిష్యుణ్ణి, శరణాగతుణ్ణి, నాకు ఉపదేశించు అని arjunudu కృష్ణుణ్ణి అడిగాడు. ప్రేయోమార్గం, శ్రేయోమార్గం అని రెండు మార్గాలున్నాయి. మొదటిది ప్రియమైన మార్గం, అందరూ ఇష్టపడతారు. తమకి ప్రియాన్ని కలిగించే పనులే అందరూ చేస్తారు, కానీ కష్టం కలిగించే పనులు చెయ్యరు కదా. కానీ ఈ ప్రియమైన మార్గం తాత్కాలికంగా సుఖాన్నిచ్చిన తర్వాత నష్టాలనిస్తుంది, కష్టాలని తెచ్చిపెడుతుంది. కానీ శ్రేయోమార్గం అంటే శ్రేయస్సు కలిగించే మార్గం. ముందు కష్టమైన తర్వాత మంచి చేస్తుంది. arjunudu అంతటి మానసికమైన అలజడి కలిగి ఉన్నప్పటికీ కూడా శ్రేయో మార్గాన్నే కోరాడు కానీ ప్రేయో మార్గానికి వెళ్ళలేదు. ఆ శ్రేయో మార్గాన్ని కూడా గురువువై నువ్వే ఉపదేశించమని కృష్ణుణ్ణి కోరాడు, శరణు వేడాడు. ఆనాడు గజరాజు నీవే తప్ప ఇతప్పరం బెరుగనని ఎలా శరణు వేడాడో అలాగే arjunudu కూడా ఎదుటే ఉన్న పరమాత్మ అయిన కృష్ణుణ్ణి త్వాం ప్రపన్నం, నిన్ను శరణుజొచ్చిన వాడిని, మాం శాధి, నన్ను శాసించు అంటూ వేడుకున్నాడు. నువ్వే దిక్కు అని పూర్తిగా కృష్ణుడిపైనే విశ్వాసముంచాడు. సాధారణంగా మనుషులు ఒక్కోసారి చాలా కష్టమైన సమస్యలు వచ్చినప్పుడు ఎలా పరిష్కరించుకోవాలో, ఎటువైపు వెళ్ళాలో తేల్చుకోలేక, తెలుసుకోలేక సతమతమవుతూ ఉంటారు. సరిగ్గా అదే పరిస్థితిలో అర్జునుడున్నాడు. భౌతిక విషయాలకి లొంగి భవబంధాలతో కొట్టుమిట్టాడే ప్రతి వారికి మార్గం చూపించే ఒక గురువు ఉండాలి. అజ్ఞానాంధకారాన్ని తొలగించి జ్ఞానకాంతి మార్గాన్ని చూపేవారే కదా గురువులు. అంతటి యుద్ధభూమిలో తన గురువులతోనే యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు మార్గాన్ని చూపించే గురువు ఎక్కడుంటాడు? ఏ దిక్కు తోచని స్థితిలో హితుడు, మిత్రుడు, బావగారు, సారథి అయి నడిపించేవాడు అయిన శ్రీకృష్ణుణ్ణే పూర్తిగా నమ్మాడు arjunudu. అందుకే అతణ్ణి శరణు కోరాడు. పూర్తిగా కృష్ణుడే దిక్కు, కృష్ణుడే గురువు అని తెలియజేసి మార్గాన్ని ఉపదేశించమన్నాడు. ఏది శాసిస్తే అదే చేస్తానన్నాడు arjunudu. అహంకారాన్ని పూర్తిగా విసర్జించాడు ఇక్కడ arjunudu. ఆ సంగతి మాత్రం మనం గుర్తించాలి. విష్ణువుని వైష్ణవోత్తముడైన arjunudu వైష్ణవ భక్తి మార్గమైన శరణాగతితో అర్థించాడు. నువ్వు ఏ మార్గాన్ని చూపుతావో అటే వెళతానన్నాడు. ఏది ఉపదేశిస్తావో అదే చేస్తానన్నాడు. నిజమైన శిష్యుడికి ఉండవలసిన లక్షణం ఇదే కదా. గురువు ఏది చెప్తే దాన్ని పాటించడమే ఉత్తమ శిష్యత్వం కదా. అదే arjunudu స్పష్టం చేశాడు. గురువు పట్ల ఉండే విశ్వాసమే శిష్యుణ్ణి ఉద్ధరిస్తుంది, ఉన్నత స్థితి వైపు నడిపిస్తుంది. పూర్తిగా కృష్ణుడిపైన భారం ఉంచి arjunudu ఇంకా కృష్ణుణ్ణి ఏ విధంగా అర్థించాడో, ఏ విధంగా తన మానసిక పరిస్థితిని తెలియజేశాడో, దానికి కృష్ణుడు ఏ మార్గాన్ని ఉపదేశించాడో తర్వాతి భాగంలో చెప్పుకుందాం. హరి ఓం.